పరీక్షించుకోవాలండి. క్షమించరాని మనస్సుతో ఉపవాసం ఉండటంలో ప్రయోజనం లేదు. క్షమించరాని మనస్సుతో ఉపవాసం అని చెప్పుకుంటంలో ప్రయోజనం లేదు. నీకు విడుదల కలగాలంటే, నీలో నిజంగా పశ్చాత్తాపం కలగాలంటే మొదటగా నీవు మా అపరాధస్తులు మేము క్షమించిన రీతిగా మా అపరాధములు క్షమించుము. క్షమించబడిన జీవితము, క్షమించేవారుగా ఉండాలి, క్షమించబడే జీవితములు కలిగి ఉండాలి. ఈరోజు ఇక్కడ ఉన్న మిమ్మల్ని అడుగుతున్నాను, is there any hatred? ఏమన్నా మీలో క్షమించరాని మనసు ఉందా? ఎవరి మీద కక్ష ఉందా? ఎవరి మీద పగ ఉందా? ఎవరి మీద కోపం ఉందా? ఎవరి మీద అనుకుంటే ఒళ్ళు మండిపోతుందా? You see, Bible talks about two things. One is forgive. Forgive is one thing, but then మరలా తిరిగి వారితో బ్రతకాలా? Based on the person, based on the situation. నీ జీవితంలో స్వతంత్రత నువ్వు కోరాలి, స్వతంత్రత కలిగి నీవు బ్రతకాలి, స్వతంత్రతలో నీవు ఉండాలి. స్వతంత్రత కొన్నిసార్లు నీకు ఆటోమేటిక్గా రాదు, నువ్వు పోరాడాలి. ఎవరైనా సరే స్వతంత్రత కొరకు పోరాడాలి. ఈరోజు ఈ ఉపవాస ప్రార్థనలో మనం ప్రార్థన చేసేటప్పుడు ఎందుకు ఉపవాసం ఉన్నామో గ్రహించాలండి. వారు హృదయం సరిగా లేదన్నంత మాత్రాన నీ హృదయాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. నీవు క్షమించు, నీవు you let go. నీ నీ హృదయాన్ని నువ్వు కలంకంగా, నిష్కలంకంగా పెట్టుకో, నిష్కలంకంగా కాపాడుకో. నీలో ఉన్న మచ్చలన్నీ తీసేయి, తలంపులన్నీ తీసేయి. ఎవరు ఏమన్నారు, ఎవరు ఏం తలంచారు, ఎవరు ఏమనుకున్నారు, ఎవరు నీ వెనకాల ఏం మాట్లాడారు, ఎవరు నీ గురించి ఏం చెప్పారు, leave it all aside. No, there is a God who's watching, who's all listening. అన్నీ వింటున్నాడు. నీ హృదయం అదే సమయంలో ఎలా ఉందో పరీక్షిస్తున్నాడు. ప్రేయర్ అవ్వదు. నువ్వు తగ్గించుకున్న వ్యక్తి దేవుని సన్నిధిలో, దేవా ఇదిగోనయ్యా నా జీవితంలో నీవు కార్యం జరిగించాలని దేవుని ముందు తగ్గించుకుని దేవుని సహాయాన్ని అడుగుతానే కానీ నీ జీవితంలో విడుదల కార్యము జరగదు. ప్రార్థన లేని ఉపవాసము కేవలం డైటింగ్. దేవుని వాక్యంలో చూసినప్పుడు ఇందాక మరలా యెషయా గ్రంథంలోకి వస్తూ నిజమైన ఉపవాసము కాడిని విరగ్గొడతాడంట. నిజమైన ఉపవాసము కాడిని విరగ్గొడతాడంట. ఈరోజు ఎంతోమంది అలవాటుల పాపంలో ఉన్నారు. పాపపు అలవాటులు, రెగ్యులర్ హ్యాబిచువల్ సిన్స్, అలవాటు పాపములు, తెలిసి తెలిసి అలవాటు అయిపోయింది పాపములు, బూతు మాటలు అలవాటు, చేసిన పాపమే చేస్తూ అలవాటు అయిపోయింది. You see, body ఒక రొటీన్కి అలవాటు అయిపోయింది. సైకాలజిస్ట్ చెప్తా ఉంటారు, any time you have to break that habit, it takes fourteen days of discipline to say no. ఈరోజు ఎంతోమంది అన్యాయంగా బ్రతుకుతున్నారు. అన్యాయపు బ్రతుకు, ఇంజస్టిస్ లైఫ్, ఇంజస్టిస్నెస్. నీకు ఒకలాగా ఇంకోళ్ళకి ఇంకోలాగా, నీకు ఒక మాట ఇంకోళ్ళకి ఇంకొక మాట, నీతో ఒకలాగా ఇంకోళ్ళకి ఇంకోలాగా, లేకపోతే నీ పిల్లలకు ఒకలాగా ఇంకోళ్ళకి ఇంకోలా ఇంకోలాగా, ఇంకోళ్ళ పిల్లలకి ఇంకోలాగా. God hates injustice. God is God is a justful God. న్యాయవంతుడు దేవుడు. అవినీతిని దేవుడు ప్రేమించడు. నీలో అవినీతి కార్యాలు ఉన్నాయంటే నువ్వు ఒప్పుకోవాలి. అవినీతి కార్యాలు, అవినీతిగా నువ్వు ఉద్యోగం సంపాదించావా ఒప్పుకో, పోతుందండి ఉద్యోగం. అవినీతిగా సంపాదించిన నీకు వద్దు, అది శాపం. అవినీతిగా వచ్చింది ఏదైనా సరే నీకు శాపమే. అవినీతిగా నువ్వు సంపాదించుకుంది ఏదైనా నీకు శాపమే. దేవుణ్ణి అడుగు, దేవుడు ఇస్తాడు. నువ్వు తగ్గించుకుని దేవుని సన్నిధిలో మొరపెట్టి, ప్రభా నాకు ఒక నూతన ప్రారంభం ఇవ్వు అంటే దేవుడు ఇవ్వడా? నువ్వు తప్పైన దాంట్లో సంపాదించిన దానికన్నా దేవుడు దీవెన గొప్పది కాదా?
ఈరోజు పశ్చాత్తాపం లేదు. అవినీతి కార్యాలను దేవుడు ఆశీర్వాదాలు అంటే శపితమైన దాన్ని దేవుడు ఎలాగ దీవిస్తాడు? How can an righteous God bless an injustice or the cursed? నువ్వు అవినీతి కార్యాలు చేసి దాన్ని దీవించాలని ప్రార్థన చేస్తాం, వ్యర్థమే. అక్రమ సంబంధాల్లో బ్రతుకుతూ అక్రమ సంబంధాన్ని దేవుడు దీవించమంటే దీవిస్తాడా? ఈరోజు చూడండి, అక్రమ కార్యాలు జరిగిస్తూ అక్రమ సంబంధాలు జీవిస్తూ దేవుడు ఇంకా అయిపోయింది కదా, దేవుడు దీవించండి, కంటిన్యూ చేద్దాం. No, repent, let go, restart. నీ జీవితంలో తప్పుడు కార్యాలు చేస్తూ దేవుడు దీవించాలంటే అవ్వదండి. దేవుడు అంటున్నాడు, కాడి విరగ్గొట్టబడాలి. నిజమైన ఉపవాసంలో కాడి విరగ్గొట్టబడుతుంది. నువ్వు నిజంగా తగ్గించుకున్నప్పుడు కాడి విరగ్గొట్టబడుతుంది. నీ ఎమోషనల్, నీ స్పిరిచువల్ అప్రెషన్ నుండి నీకు విడుదల కలగాలి. అన్యాయాన్ని విడిచిపెట్టాలి, అన్యాయపు కార్యాలను కార్యాలను విడిచిపెట్టాలి. ఈరోజు ఏం వెంటాడుతున్నావు, ఏం వెతుకుతున్నావు? అలవాటండి, అలవాటండి, సిగరెట్ తాగుస్తాం అలవాటండి, త్రాగుడు అలవాటండి, ఈ అలవాటు నుండి బయటికి రాలేకపోతున్నాండి. Do your effort and ask God to break. ఉపవాసం నువ్వు అంటావు నీ శరీరం మీద అధికారం తీసుకుంటావు. ఉపవాసం నువ్వు అంటావు నీ శరీరాన్ని అణుస్తావు. ఉపవాసం నువ్వు అంటావు నువ్వు అంటావు నీ శరీరానికి ఆగు కొంచెం కావాలంట. నిర్ణయించు, ఏంటి నా స్థితి? తప్పిపోయిన కుమారుడికి బుద్ధి ఎప్పుడు వచ్చింది? తన స్థితిని గ్రహించాడు. ఏంట్రా నా బ్రతుకు, ఏంటి నా జీవితం, ఏమిటి నా పరిస్థితి, ఏంటి, ఏముంది నా బ్రతుకులో? ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు స్థితిని గ్రహిస్తున్నారా? ఏంటి నాకు ఈ శోధనలు ఏంటి, నాకు ఈ పోరాటాలు ఏంటి, నాకు ఈ కష్టం ఏంటి, నాకు ఈ బంధకం ఏంటి, ఎందుకు ఈ చీకటి నన్ను బంధించి పెడుతుంది, ఎందుకు ఈ ప ఈ పాపపు కార్యాలు నన్ను ఏళ్తున్నాయి, గ్రహిస్తున్నారా? గ్రహించాలని దేవుడు నాకు తెలియజేస్తుంది. గ్రహిస్తే నీకు కనీసం నీ స్థితిని గ్రహించేటప్పుడు దేవుని దగ్గర మొరపెడతానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రార్థన చేయనప్పుడు ఏం ప్రార్థన చేయాలని అడుగుతున్నారు. ఏం ప్రార్థన చేయాలంటే నీ స్థితిని చెప్పు దేవునితో, నీ స్థితిని తెలియజే దేవుని దగ్గర. నిజమైన ఉపవాసం అండి నీలో ఉన్న బలహీనతల్ని తీసివేస్తుంది. అరుస్తాం అవన్నీ, లేకపోతే ఇవన్నీ, they are not aware of their voice. వారు ఏం మాట్లాడుతున్నారు వారు వినరంట. ఒక వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో విననప్పుడు నోటుకొచ్చింది మాట్లాడేస్తాడంట. తను ఏం మాట్లాడుతున్నాడో తను వినేటప్పుడు మీరు గమనిస్తే వాయిస్ తగ్గిపోతుంది. Is very attentive, జాగ్రత్త అయిపోతాడు, సెన్సిటివ్ అయిపోతాడు. తను ఏం మాట్లాడుతున్నాడో వినేటప్పుడు చాలా భయంతో మాట్లాడతాడు. ఎప్పుడన్నా ఇప్పుడు చూడండి, పక్కన ఉన్న వాళ్ళతో మాట్లాడుతారు మాట్లాడుతూనే ఉంటారు. నువ్వు మాట్లాడుతున్న మైక్లో పెట్టాను అనుకో, పరిస్థితులకి రాబోయే దినాలకి నీకున్న అప్పు ఎక్కువ అవుతుందేమో కానీ తక్కువ అయ్యే సమస్య లేదు. కానీ ఈ ఉపవాస ప్రార్థనలో దేవుణ్ణి అడగండి, నాకు ఈ అప్పుల సమస్యల నుండి విడుదల కావాలి, నాకు ఈ దరిద్రత నుండి విడుదల కావాలి. కానీ ఈరోజు నువ్వు మధ్య వయసులో ఉన్నావు, అయినా కూడా అప్పుడెప్పుడు ఎవడో అక్కడ చీకటి ప్రభావం ద్వారా చేసిన కార్యానికి నువ్వు ఇంకా బానిసగా అయ్యి నీ జీవితంలో స్వతంత్రత లేకుండా. ఒక ఉదాహరణ చెప్తున్నాను, ఎలాగ చైల్డ్హుడ్ ట్రామాస్ చాలా ఉంటాయి. పురుషులకేమి స్త్రీలకేమి ఇద్దరుగా ఉంటాయి.
ఎంతోమంది ఫిజికల్గా అబ్యూస్ చేయబడ్డారు, ఎంతోమంది మెంటల్గా అబ్యూస్ చేయబడ్డారు, ఎంతోమందికి అనేక రీతిలుగా ఫెయిల్యూర్ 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 అన్న ట్రామాస్, భయం భయం, చేయాలంటే భయం, వెళ్ళాలంటే భయం, సాగాలంటే భయం. కానీ ఆ భయాలన్నీ దేవుడి ఉపవాస ప్రార్థనలో మీ జీవితంలో నుండి తొలగించుడుగాక. ఈరోజు చాలామంది దేవుని మాట దేవుని మాట చూసినప్పుడు భారాన్ని వారు మోస్తూ దేవుని దగ్గర మోపట్లే. ఈరోజు నీ భారం ఏమైనా సరే, యేసు ప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ప్రయాసపడి భారం మోచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. చూస్తే దేవుడు మనకు విశ్రాంతినిస్తాడండి. దేవుని దగ్గరికి రండి, దేవుని పాదాలు పట్టుకోండి, దేవుని సహాయాన్ని అడగండి, దేవుని విడుదల కోరండి, దేవుడి కార్యం జరిగిస్తాడండి. దేవుని దగ్గరికి రండి. ఈరోజు నువ్వు భారంతో ఉన్నావేమో, కానీ ఉపవాసం నీ కాడిని విరగ్గొడుతుంది, నీ బంధకాల్ని ఎత్తివేస్తుంది, విరగ్గొడుతుంది. అదే సమయంలో నీ పైన ఉన్న భారాన్ని ఎత్తివేస్తుంది. మూడోది మీకు చెప్పదలుచుకుంది, మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఫాస్టింగ్ ఎక్స్ప్రెసెస్ కంపాషన్. నిజంగా నువ్వు తగ్గించుకునేటప్పుడు ఇతరుల్ని పట్టించుకుంటావు, ఇతరులకు సహాయం చేస్తావు. దేవుడు కోరే ఉపవాసం ఎలాంటిదండి? మీరు ఉపవాసం ఉన్నప్పుడు దయచేసి ప్రాక్టీస్ what is right. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఏది సరో దాన్ని చెయ్యండి. మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఏది సరో అది చెయ్యండి.